డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున మీడియా సమావేశం నిర్వహించారు. ఎయిర్పోర్టుకు భూములు ఉంటే ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు పెరుగుతాయని సీఎం చంద్రబాబు భావించారని ఆయన అన్నారు. మా ప్రభుత్వంలో భూముల సేకరణ చేపడితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేశారని అన్నారు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఈ నిరసనలో పాల్గొన్నారని గుర్తు చేశారు. ఇప్పుడు భూములు మేమే సేకరించామని, నిర్మాణం మేమే పూర్తి చేశామని అంటున్నారని మండిపడ్డారు. భోగాపురంలో ఎయిర్పోర్ట్ ఎందుకని ఆనాడు అన్నారన్నారు. ఇరవై మూడు శాతం మాత్రమే పూర్తి చేశామని అన్నాడు. ఇప్పుడు మేమే పూర్తి చేశామని అంటున్నారని ఎద్దేవా చేశారు. ఎయిర్పోర్ట్ విషయంలో వైసీపీ నాయకుల వైఖరి విడ్డూరంగా ఉందని, ఇప్పటికైనా ఇలాంటి బూటకపు మాటలు మానుకోవాలని సలహా ఇస్తున్నా అన్నారు. రైతుల విషయంలో పూర్తి అన్యాయం చేసింది వైసీపీ ప్రభుత్వం మాత్రమే అని గుర్తు చేశారు.
అసందర్భమైన వ్యాఖ్యలు చేస్తూ మరి వైకాపా నాయకులు నడుచుకుంటా ఉన్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ మీద ఆ నాయకులు చేస్తా ఉన్న కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి నిజంగా దిగ్భ్రాంతికరం. దిగ్భ్రాంతికరం అని చెప్పేసి ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రజలకి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసి వారి జీవన విధానాలు బాగుండాలి అని దూరదృష్టితో చెయ్యాలని చూస్తారు. ఆ రకమైన దూరదృష్టి చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
ఏ ఏ సెల్ తీసి ఏరోప్లేన్ సెల్ సైలెంట్లో పెట్టు.
అలా ఉంది కాబట్టే రెండు వేల పద్నాలుగులోనే భోగాపురంలో ఎయిర్పోర్ట్ రావాలి అని చెప్పి ఒక మంచి ఆలోచన చేశారు. ఈ ఆలోచన చేయడంతో పాటు ఈ ఎయిర్పోర్ట్ కనుక పెద్దగా ఉంది అంటే ఇక్కడ కార్గో సర్వీసెస్ ఉంటాయి, టూరిజం అభివృద్ధి అవుతుంది, ఈ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు, వ్యాపార అవకాశాలు, ఫైనాన్షియల్ అవకాశాలు దొరుకుతాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఆలోచన చేశారు. మరి ఈ రోజున ఈ వైకాపా నాయకులు ఏమంటారండి? ఏమి చేసినా వైకాపా పార్టీ చేసిందా? ఇరవై మూడు శాతం పనులు మీరు చేశారా? ఇంకా మిగిలిందంతా ఆటోమేటిక్కా? ఏంటి ఆటోమేటిక్? ఇదంతా కూడా మరి ఈ రోజు నేను మాట్లాడతాను. ఎందుకంటే ఈ రోజున సోషల్ మీడియా వచ్చిన తర్వాత, ప్రెస్ సోదరులందరూ ఉన్న తర్వాత everything is recorded, everything is recorded. ఈ వైకాపా నాయకులు వచ్చి భోగాపురానికి వాళ్ళు శంకుస్థాపన చేశామని, పనులన్నీ వాళ్ళే చేశామని చెప్పడం కూడా మాకు చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే భోగాపురం ఎయిర్పోర్ట్ అన్న ఆలోచన రెండు వేల పద్నాలుగులో వచ్చింది.
గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ డెవలప్ చేద్దాం అనుకున్నప్పుడు ఇక్కడ మొట్టమొదటిగా ఆలోచన చేసింది మా పార్టీ. దాని తర్వాత అసలు ఫస్ట్ ఎన్విరాన్మెంటల్ అసెస్మెంట్ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. అట్లాగే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ అన్నీ వచ్చింది కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ అంతా జరిగింది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఈ ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ జరిగే ప్రక్రియలో మీ నాయకుల చేత, మీ కార్యకర్తల చేత, మీ బడాబాబుల చేత కేసులు వేయించిన మాట వాస్తవం కాదా? ఇదంతా కూడా ప్రజల ముందుకొచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో మనం ప్రెస్ మీట్లు పెట్టి తెలుగుదేశం పార్టీకి క్రెడిట్ ఎక్కడ వెళ్ళిపోద్దో అని చెప్పేసి నచ్చిందంతా మాట్లాడడం సబబు కాదు. ఆలోచన చేసింది తెలుగుదేశం పార్టీ. ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ అంతా జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలో. మీకే గనక శ్రద్ధ ఉన్నట్లయితే.